నేను medak డిపో ఆర్టీసీ డ్రైవరు. నేను ప్రస్తుతానికి కండక్టర్తో డ్యూటీ చేసిన ఇంతవరకు కూడా. ఇప్పుడు టిమ్ డ్యూటీ చేస్తేనే డ్యూటీ ఇస్తాం, లేకుండా లేదని ఒక నెల రోజుల నుంచి సతాయిస్తూ ఉన్నారు, డ్యూటీ ఇస్తలేరు. వచ్చినా కానీ ఆడికి కుక్క నెల కొట్టినట్టు ఎల్లగొడుతుండు. సిఐ గారు కానీ డిఎం గారు వాళ్ళతో కలిసినాము, మాట్లాడినాము, అయినా కానీ డ్యూటీ లేదు, టిమ్ చేస్తే వేయలేదు. లేదంటే ఇక్కడ నుంచి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయండి, ఇక్కడ ఉండం కూడా, వేరే డిపోలో చేసుకుంటామంటే ఆడ వేయము, నువ్వు ఎడ చేస్తామో ఏం చేస్తాము, మీ దగ్గర పనికిరాని డ్రైవర్ని అటు వెళ్ళగొట్టండి, మేము వెళ్ళిపోతాము అని మమ్మల్ని వేధింపులకు గురి చేస్తూ టిమ్ము డ్యూటీ వేయమని.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏమైంది?
టిమ్ము డ్యూటీ అంటే కండక్టర్ కమ్ డ్రైవర్ చెయ్యు, చేస్తే చెయ్యి, లేకుంటే సపరేట్ ఉండని.
ఇప్పుడు టీమ్ డ్యూటీ అంటే?
మాతో కాదు, నేను చేయలేను, మాతో కాదు, 20 దాకా చేసినట్టు చేసుకున్నామంటే నువ్వు 10వ తరగతి చదివినావు కంపల్సరీ చేయాలి. 10వ తరగతి చదువుకున్నాం, 12 చదువుకున్నాం, అది మీకు సంబంధం లేదు, నేను డ్రైవర్గా పనిచేస్తాను అని అన్నాము. అన్న కానీ వాళ్ళు ఒక నెల రోజుల నుంచి మమ్మల్ని సతాయిస్తూ ఉన్నారు. డ్యూటీ డిపోకి పోయినా కానీ ఒక డ్యూటీ ఇచ్చింది లేదు, ఇది చేసింది లేదు, డ్యూటీ అయితే ఇస్తలేరు. నెల రోజుల నుంచి ఇప్పటికీ డ్యూటీ లేదు.
బహిష్కరించి మొత్తం మేము మాకు మొత్తం సాల్వ్ చేసేంత వరకు మేము డ్యూటీలు చేయొద్దని మేము అందరం కార్మికులను నిర్ణయించుకున్నాం.
ఎంతమంది మీరు?
దాదాపు మేము డ్రైవర్లు 60 మంది ఉంటాం. 60 మందిని కూడా మేము డ్యూటీ చేయలేము. ఈ పరిస్థితి మాకు క్లియర్ అయ్యేంత వరకు మేము డ్యూటీలు చేయొద్దని కూడా నిర్ణయించుకున్నాం. మాకు చేస్తేనే మేము చేయగలుగుతాం. చెప్పిన డిఎంకి చెప్పినాం, 1 వీక్ వారం రోజుల ముందు ఇచ్చినాం నోటీస్, ఇదే నోటీస్
నోటీసు మేడంని అడిగితే మాకేమి ఇవ్వలేదని అన్నారు.
ఇచ్చినాం, నోటీస్ ఇచ్చినాం. నోటీస్ తీసుకోకుండా కూడా మేము ఈ నోటీస్ తీసుకోకుండా కూడా మళ్ళీ రిజిస్టర్ పోస్ట్ చేసినాం. యూనియన్లు లేవు, ఏం లేవు, మేము తీసుకొని ఎవరి వాళ్ళు వచ్చి పరిష్కారం చేసుకొని అని చెప్పింది. అది కాదు మేడం, మీరు తీసుకుంటే తర్వాత మీరు చేస్తారా చేయరా విషయం తర్వాత అది వేరు. లేదు లేదు లేదు, ఎవరి వాళ్ళే వచ్చి మీరు పరిష్కారం చేసుకోవాలని చెప్పి మాట్లాడింది. డ్యూటీలు మార్చలేదు డ్యూటీలు. ఇప్పుడు మేము అందరం కలిసి బంద్ చేసేస్తాం,
మార్చకపోతే కార్యాచరణ ఏంది మీది?
మేము ఆల్రెడీ బంద్ చేస్తాం, కంటిన్యూగా చేస్తాం.
మేము కంటిన్యూ చేస్తాం. హాజరు డ్యూటీకి హాజరు లేదు.
మేము ఇక డ్యూటీలకు హాజరు అయ్యే పరిస్థితి లేదు మాది.
For more videos like this, subscribe Big TV channel.